హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇదేం వీడియో అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే నేను విజయవాడ వెళ్ళినప్పటిదండి. విజయవాడ ఎందుకు వెళ్ళినా అంటే మా చెల్లి పెళ్ళి ఉండే, మా బాబాయ్ వాళ్ళ కూతురుది. మా చెల్లి పెళ్ళికని వెళ్ళినుంటిమి. పెళ్లి కూతుర్ని చేసే ఒక రోజు ముందే మేము పెళ్ళికైతే వెళ్ళినాము. అయితే సాయంత్రం పెళ్లి కూతుర్ని చేస్తారంటే మార్నింగ్ ఇంకా ఉండి ఏం చేయాలి, దర్శనం అన్న చేసుకొని వద్దాం అమ్మవారిదని కనకదుర్గ టెంపుల్కి అయితే వెళ్ళినామండి. ఇంటి దగ్గర నుంచి ఆటోలో వెళ్ళినాము గుడి వరకు. ఇంకా గుడి దగ్గర అయితే బస్సులు అయితే మనకు ఉన్నాయి కదా, పై వరకు అయితే బస్సులు వెళ్ళినుంటిమి. మీకు చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో తీసిన. చూడండి నా కోడలు ఎంత ముద్దుగా ఉందో. మా అన్నయ్య, మా పిన్ని, మేమందరం కలిసి అయితే వెళ్ళినాము అమ్మ వాళ్ళతోనైతే. చాలా బాగా అనిపించింది. గుడి కూడా ఎంత బాగుందో. ఇది నేను రెండోసారి అండి కనకదుర్గ టెంపుల్కి వెళ్ళింది. ఇంతకుముందు ఒకసారి వెళ్ళిన నా ఫాలోవర్స్ కూడా ఇద్దరు ముగ్గురు అడిగినారు, విజయవాడ కనకదుర్గ టెంపుల్కి వస్తారా, వచ్చేటప్పుడు అయితే మాకు చిన్న మెసేజ్ ఇవ్వండి అని. అయితే నాకు తెలీదు ఫాలోవర్స్ నన్ను అడుగుతారని. అప్పుడు నాకు అంత యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ అంత అయితే నేను వీడియోస్ అవి అయితే అప్లోడ్ చేయలేకపోయినా. ఓకేనా అండి? చూడండి మా వదిన వాళ్ళు, మా పిన్నిలు, మా అమ్మ అందరం అయితే వెళ్ళినాము. మా చెల్లి, మా చెల్లి పిల్లలు. చాలా బాగా అనిపించింది. చూడండి త్రిశూలం ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపించింది. ఏదైనా మీకు చూపిస్తానైతే మీకు మాట ఇచ్చిన కదా, దాని గురించి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా చూడండి. ఎవరైనా పెళ్ళి వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో అయితే చూడొచ్చు మీరు. పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అయితే షార్ట్లో అయితే అప్లోడ్ చేసిన. ఓకేనా అండి? చూ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా అండి? మీ సపోర్ట్ నాకు కావాలి. బాయ్ అందరికీ.